నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విమాన ప్రమాదం పైన ఎయిర్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతులపైన విమానయాన సంస్థ కీలక ప్రకటన చేసింది. AI 171 విమానంలో ప్రయాణించిన 242 మందిలో 241 మంది మృతి చెందినట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ప్రాణాలతో బయటపడిన ప్రయాణికుడికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నట్టు పేర్కొంది. మృతుల్లో 229 మంది ప్రయాణికులు కాగా 12 మంది సిబ్బంది అని వెల్లడించింది. అందులో కూడా 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ పౌరులు, 7 పోర్చుగీసు వాసులు, కెనడాకు చెందిన ఒక దేశస్థుడు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. భారత సంతతికి చెందిన బ్రిటన్ పౌరుడు చికిత్స పొందుతూ ఉన్నట్లు వెల్లడించింది. భవనం పైన విమానం కూలడంతో 24 మంది మెడికోలు చనిపోయారు. దీంతో మొత్తం మృతుల సంఖ్య 265కు చేరింది. ఎయిర్ ఇండియా విమానంలో మనం చూసుకుంటే ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడడం జరిగింది. ఎయిర్ ఇండియా విమానంలో ఉన్న 242 మందిలో సీటు నంబర్ 11A అయిన రమేష్ విశ్వాస్ కుమార్ 38 సంవత్సరాలు అనే ఒకే ఒక ప్రయాణికుడు ఎమర్జెన్సీ డోర్ నుంచి దూకి ప్రాణాలతో బయటపడ్డాడు. విమానం ఎలా కూలిపోయింది, అలాగే ఆ యొక్క సంఘటనలు జరిగినప్పుడు ఆ యొక్క సంఘటన జరిగే ముందు ఏం జరిగిందని చెప్పేసి సాక్ష్యంగా దేవుడు మనం చూసుకుంటే ఆ యొక్క వ్యక్తిని మాత్రమే మిగిలించినట్లయితే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ఆ యొక్క వ్యక్తి కూడా ప్రస్తుతం తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతను క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.